హాయ్ అండి, నేను మీ Nagamani village and vlogs. మేమైతే ఇక్కడ డాబా మీదకి వచ్చేసాము ఈరోజు పొద్దున్నే. ఇంకా ఆకాశాలు అయితే సెలవులకు వచ్చారు కదా, ఇంకా బయలుదేరిపోయారు. ఈరోజు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. ఆకాశ్ హాయ్ చెప్పు ఒకసారి.
Hi friends.
Hi friends. ఈరోజు అయితే మదర్ అయితే వెళ్తుండు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఒక వారం 10 రోజులే ఉన్నారు, ఎక్కువైతే లేరు. ఇంకా సెలవులకి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయారు. బాయ్ చెప్పు ఆకాశ్.
Bye friends.
Bye. ఈరోజైతే మేము పొద్దు పొద్దున్నే అన్నం తినేసాము, ఇంకా డాబా ఎక్కేసాము అనమాట. ఇంకా డాబా మీద రోజు వీడియో తీసేది ఇక ఆకాశే. ఈరోజు అయితే ఇంకా ఆకాశ్ అయితే ఊరికి వెళ్ళిపోతుండగా ఇంకా అమ్ముల వాళ్ళతో అయితే తీపిచ్చుకోవాలి. ఈరోజు అయితే ఇంకా చల్లగా ఉంది, 2 రోజుల నుంచి మబ్బట్టింది కదా, ఇంక ఈరోజు చల్లగా ఉందని రోజు డాబా ఎక్కుతాము. ఈ టైంకి అయితే ఎండ అయితే బాగా కొట్టింది. చూడండి, మాదైతే ఇంకా పచ్చని వాతావరణం. ఇటువైపు అయితే చేలు కూడా ఉంటాయి అన్నమాట. ఇటువైపు అయితే చేను ఉంది, ఇంక ఇటువైపు అయితే ఇల్లు ఉంది. ఇంకా ఇటువైపు చేను పక్కనే మా ఇల్లు అనమాట. ఇంకా విలేజ్ అంటే చేలు చెట్లు ఉంటాయి కదా, మాకైతే చూడండి చెట్లు ఎక్కువ ఉన్నాయి, చేను ఒకటి ఉంది పక్కనే. ఇంకెండ అయితే లేదని ఈరోజు పొద్దున్నే డాబా ఎక్కామన్నమాట. ఆకాశాలు అయితే బయలుదేరిపోయారు. ఇంకా ఎలక్షన్ మూమెంట్గా వాళ్ళ అమ్మ నాన్న ఓటు వేయాలని చెప్పేసి తీసుకెళ్తున్నారు ఆకాశని అయితే. మళ్ళీ వస్తారు, తొందరలోనే వస్తారు, మళ్ళీ చూపెడతాం మీకు. ఓకేనా మరి, బాయ్.